ఇంట్లో తులసి చెట్టు ఎందుకు నాటాలి? ఈ ప్రశ్న చాలామందికి ఉంటుంది. ఎందుకంటే కొంతమంది ఇంటి మధ్య భాగంలో తులసి కోట కట్టి పూజలు చేస్తూ ఉంటారు. మరికొంతమందికి ఇది ఓ ఆచారం అనిపిస్తుంది. కానీ దీని వెనుక ఎంతో అర్థవంతమైన, శాస్త్రీయమైన, ఆధ్యాత్మికపరమైనటువంటి విషయాలు ఉన్నాయి. ముందుగా చెప్పుకోవలసింది, తులసి చెట్టు అంటే ఓ సాధారణమైనటువంటి మొక్క కాదు. ఇది మన భారతీయ సాంప్రదాయానికి ప్రతీక. హిందూ ధర్మంలో తులసిని తులసి తల్లిగా పిలుస్తారు. ఎందుకంటే ఈమెను శ్రీ మహావిష్ణువుకు ప్రియమైన దేవతగా భావిస్తారు. రాముడైనా కృష్ణుడైనా పూజలో తులసీదళం లేకపోతే ఆ పూజను స్వీకరించరు అన్న నమ్మకం ఉంది. అందుకే ఇంట్లో తులసి చెట్టు ఉంటే అక్కడ దేవతా సన్నిధానం ఉన్నట్టు భావిస్తారు. ఇంకా తులసి మొక్క ఆరోగ్యానికి అమూల్యమైనటువంటి ఔషధము. తులసి ఆకుల్లో యాంటీవైరల్, యాంటీ బ్యాక్టీరియల్ వంటి లక్షణాలు ఉన్నాయి. ఇది జలుబు, దగ్గు, శ్వాసకోశ సంబంధిత వ్యాధులకు ఉపశమనం ఇస్తుంది. తులసి టీ తాగడం వలన రోగనిరోధక శక్తి పెరుగుతుంది. రోజూ తులసి దగ్గరకు వెళ్ళి కాసేపు గాలి పీల్చడం వలన మనకు శుద్ధమైన ఆక్సిజన్ లభిస్తుంది. ఎందుకంటే తులసి చెట్టు రాత్రివేళ కూడా ఆక్సిజన్ విడుదల చేస్తుంది. ఇది అరుదైన విషయం. తులసి మొక్కను వాస్తుశాస్త్రం ప్రకారము ఇంట్లో ఉత్తర తూర్పు కోణంలో ఉంచితే మంచిది. అది శుభశక్తులను ఆకర్షిస్తుంది, దుష్టశక్తులను ఇంటి బయటకు పంపుతుంది. తులసి చుట్టూ ప్రదక్షిణలు చేయడం వలన శరీర శుద్ధి, మనస్సు ప్రశాంతత కలుగుతాయి. ఉదయము సాయంత్రం తులసి దగ్గర దీపం వెలిగించి ఓం తులస్యై నమః అన్న మంత్రం చెప్పడం ద్వారా పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. ఇంత చిన్న మొక్క అయినా తులసి ఇంట్లో ఉండడం వలన ఆరోగ్యము, భక్తి, శాంతి అన్నీ కలుగుతాయి. పెద్దలు ఎందుకు చెబుతారో తెలుసా? ఇంట్లో తులసి చెట్టు ఉంటే అక్కడ లక్ష్మీదేవి నిలుస్తుంది అని. ఇది ఆధ్యాత్మికంగా, శాస్త్రీయంగా కూడా సత్యమే. అందుకే మనం తులసిని తల్లిగా గౌరవించాలి. ఇంట్లో తులసిని నాటి రోజు నీళ్లు పోసి దీపం వెలిగించి పూజిస్తే అది మన కుటుంబానికి శుభదాయకము. మన పిల్లలకు కూడా ఈ సాంప్రదాయం గురించి చెప్పాలి. తులసి మనకు దేవతల దీవెనను తీసుకురాగల అద్భుతమైనటువంటి వరము. ఇలాంటి మరిన్ని ధర్మ సందేహాలకు ప్రతి విషయాన్ని సులభంగా అర్థమయ్యేలా తెలుసుకునేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియోలో మనం ఓ కొత్త విషయాన్ని నేర్చుకుందాము. ధన్యవాదాలు.